హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నామండి. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇదైతే మొన్న కార్తీక మాసంలో తీసిందండి. ఎక్కడికి చీకటప్పుడు దొంగల్లాగా వెళ్తున్నాం అనుకుంటున్నారా? హైదరాబాద్లో ఉంటున్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇగోండి, ఎందుకని అనుకుంటున్నారా? మా వదిన వాళ్ళు అయితే ఇంకా కార్తీక మాసంలో అయితే వనభోజనాలు అయితే పెట్టుకున్నారండి. మాకు రమ్మన్నారనమాట. నాకు బాబుతో కుదరలేదనమాట వనభోజనాలకి. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళారండి. అక్కడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీ తరపున అయితే వాళ్ళకి తెలిసిన ఐటమ్స్ అయితే చేసుకొని వచ్చారనమాట. వీళ్ళందరూ కూడా ఇంకా ఇక్కడ దగ్గరగా ఉన్న టెంపుల్కి వెళ్ళి అక్కడైతే వనభోజనాలు అయితే చేసుకొని అయితే వచ్చారండి. ఇంక ఈవినింగ్ అయితే మా వదిన వదిన అన్ని ప్రసాదాలు అయితే ఉన్నాయి, ఈవినింగ్ ఇంటికి వచ్చేయండి వదిన అనింది. ఇంకా సరే అనేసి అయితే ఈవినింగ్ కుదరక ఇంకా నైట్ అయితే వెళ్ళామండి. చూసారు కదా, ఐటమ్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇంకా భోజనం అయితే చేసేసాము. తర్వాత అయితే అక్కడ చిన్న పప్పి ఉందండి, పప్పి అయితే ఆడుకున్నాము. ఫైనల్ ఇవే అనమాట. పులిహోర, రైస్, సాంబారు, బూరెలు, ఇంకా దద్దోజనం, చాలా రకాలండి. అన్నీ అయితే తినేసాము. తినేసి ఇంకా అందరం కూడా ఫ్యామిలీ పిక్ తీసుకుని అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.